శ్రీ గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఆదౌ దేవకిదేవి గర్భజననం గోపీగృహే వర్ధనం మాయాపూతన జీవితాపహరణం గోవర్ధనోద్ధారణం కంసచ్ఛేదన కౌరవాదిహననం కుంతీసుతాన్ పాలనం ఏతద్భాగవతం పురాణకథితం శ్రీకృష్ణలీలామృతం. ఓం క్లీం శ్రీకృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ నమః. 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 ఓం నమో భగవతే వాసుదేవాయ. ఇదానీం వయం సర్వే మోక్షపురాణే శ్రీమద్భాగవత మహాపురాణే తృతీయ స్కంధే దశమాధ్యాయే ప్రవిశామः. శ్రీ మహావిష్ణువు హృదయశాయిగా శేషశాయిగా బ్రహ్మదేవుడికి దర్శనమిచ్చి తపస్సు చెయ్యి, నీ కర్తవ్యం నీకు తెలుస్తుంది. అక్కడి నుంచి ఏం చేయాలో ఎలా చేయాలో అన్నీ నీకే తెలుస్తాయి అని చెప్పి ఆయన అదృశ్యమైపోయారు. తపస్సు చేశాడు ఆయన. ఇదంతా కూడా మైత్రేయుల వారు విదురుడికి చెప్తున్నారు. విదురుడు అడిగాడు, స్వామి కతి విధా ప్రాణినః సంతి, కతి విధా ప్రాణినః సంతి, ప్రాణులు ఎన్ని రకాలుగా ఉంటాయి, బ్రహ్మ వీటిని ఏ విధంగా సృష్టించారు, జనన మరణం అంటే ఏమిటి, అవి ఎందుకు ఏర్పడుతున్నాయి, మనకు కూడా అవే సందేహాలు. మైత్రేయ మహర్షి చెప్తున్నారు, విదురా, పరమపురుషుడి యొక్క అంతర్గతంగా ఉన్న జీవులన్నీ కూడా చతుర్ముఖ బ్రహ్మ యొక్క సృష్టి చాతుర్యంతో ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకు వస్తుంటాయి. అసలు అవి అవ్యక్తములు, పరమాత్మలో లీనమై ఉన్నాయి. చరాచర జీవులన్నీ కూడా పరమాత్మలో లీనమై ఉన్నాయి, అవ్యక్త స్థితిలో ఉన్నాయి. బ్రహ్మదేవుడు తపస్సు చేసి వాటిని ఎలా వ్యక్తం చేయాలి, అవ్యక్తములైనటువంటి జీవ చరాచర జీవులకు ఒక వ్యక్తత్వాన్ని ఎలా కలిగించాలి? అవ్యక్తమైన స్థితి వ్యక్తమైన స్థితికి వస్తే దాన్నే వ్యక్తిత్వం అంటారు. వ్యక్తి అటువంటి స్థితి ఎలా తీసుకురావాలి అనుకున్నారట. ఆ తపస్సులో ఆయనకు కలిగిన విజ్ఞానమే ఆయనకు మార్గాన్ని దర్శింపజేసింది. అందుకే వివేకానంద స్వామి చెప్పిన మాట ఒకటి మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. వివేకానంద స్వామి చెప్పారంటే, ఆయన ఒక కళాశాలలో ఉపాధ్యాయులను, అధ్యాపకులను వాళ్ళ గురించి వాళ్ళ సమావేశంలో ఆయన చెప్పారు. కలకత్తాలో ఒక అద్భుతమైన కళాశాల ఉంది, కలకత్తా విశ్వవిద్యాలయం. ఆ విశ్వవిద్యాలయంలో అధ్యాపకులు అందరూ ఆయన ఆహ్వానించారు. స్వామి, మాకు విశేషమైన జ్ఞానాన్ని వివరించండి అంటే అప్పుడు ఆయన చెప్పారు, అధ్యాపకులారా, మీరు విద్యార్థులకు ఏదో చెప్దాం అనుకుంటున్నారు, ఏదో కొత్త విషయం చెప్దాం అనుకుంటున్నారు, చెప్పామనుకుంటున్నారు, అదేమి కాదు. భగవంతుడు ప్రతి జీవికి కూడా ఒక విశేషమైన మేధస్సునిచ్చాడు. ఆ మేధస్సులో శక్తినిచ్చాడు. ఆ శక్తిలో ఇవన్నీ అంతర్గతంలో ఉన్నాయి. కాకపోతే మీరు చేయాల్సిన పని ఏమిటంటే వాళ్ళ యొక్క యోగ్యతను అనుసరించి, వాళ్ళ యొక్క అర్హతను అనుసరించి, ఆ విద్యార్థి యొక్క స్థితిని అనుసరించి వాళ్ళల్లో అంతర్గతంగా అంతర్గర్భితంగా ఉన్నటువంటి వాటిని వెలికి తీయాలి. నాయన, నువ్వు నీకు భాషలంటే ఇష్టం, నువ్వు భాషలు నేర్చుకో, సంస్కృతం నేర్చుకో, గీత నేర్చుకో, ఉపనిషత్తులు నేర్చుకో, నీ దృష్టి దాని మీద పెట్టుకో, నీకు ఆ మార్గంలో నీకు మంచి పేరు వస్తుంది, భగవంతుడి అనుగ్రహం పొందుతావు. ఇంకొక వ్యక్తి, నాయనా నువ్వు కర్మచారివి, బాగా పనిచేస్తావు, నువ్వు కష్టపడతావు, అంచేత నువ్వు విశేషమైనటువంటి కొత్త పరిశోధన చేయాలి, నూతన పరిశోధన చేయాలి, సమాజానికి ఉపయోగించే వాటిని నువ్వు కనిపెట్టాలి, ఆ శక్తి నీకు ఉంది అని ఒక్కొక్కళ్ళలో ఉన్న శక్తి ఏమిటో ఆయన గ్రహించి వాళ్ళను ఆ మార్గంలో ఆ కోణంలో వాళ్ళని హెచ్చరించి పురోగమింపజేస్తారు. అది గురువు చేసే పని. అది వివేకానంద స్వామి చెప్పారు. అలాగే చతుర్ముఖ బ్రహ్మ భగవంతుని అనుగ్రహంతో తనకు తనకు ఆయన అనుగ్రహించినటువంటి విశేషమైన తత్వంతో ఆయన గ్రహించాడు. అది ఏంటంటే ప్రతి జీవి కూడా జన్మిస్తుంది, మరణిస్తుంది. మరి దేమిటి దీనికి కారణం? సత్వరజస్తమో గుణాలు పునర్జన్మ కారకాలు.
సత్వగుణంతో ఉండేవాళ్ళు అనంతర జన్మల్లో సిద్ధులుగా, యోగులుగా, సాధకులుగా, పీఠాధిపతులుగా, గురువులుగా, ఆధ్యాత్మిక తత్వవేత్తలుగా ఆవిర్భవిస్తారు. రజోగుణం ఉన్నవాళ్ళు అధికారులుగా, పరిపాలకులుగా, శాసకులుగా, ధనవంతులుగా ఆవిర్భవిస్తారు. ఇంకా తమో గుణం ఉన్నవాళ్ళు అజ్ఞానులుగా, కేవలం శారీరకమైన శ్రమ మాత్రమే చేసేవాళ్ళు. వాళ్ళు బుద్ధిజీవులు కాదు, ఉంటుంది బుద్ధి, దాన్ని వాళ్ళు తెలుసుకోలేని స్థితిలో ఉన్నారు. వాళ్ళు ఆ విధంగా జన్మిస్తారు. అంచేత పునర్జన్మ కారకాలే. మరి ఎప్పుడు పునర్జన జనన మరణ స్థితి రాని స్థితి ఎప్పుడు వస్తుందంటే, త్రిగుణాతీతమైన స్థితి ఎప్పుడు వస్తుందో అప్పుడు కైవల్యమే. మళ్ళీ పునరపి జననం పునరపి మరణ స్థితి ఉండదు. పైగా కామ్యకర్మలు చేసేవాళ్ళు అంటే ఒక కోరికను మనసులో పెట్టుకుని ఆ పని చేస్తే వాళ్లకు జన్మాంతరాలు వస్తుంటాయి. జనన మరణం, జనన మరణం, పునరపి జననం, పునరపి మరణం, పునరపి జనని జఠరశయనం, అది కలుగుతుంది తప్పదు. నిష్కామ కర్మ చేసేవాళ్ళు ఆ పని చేస్తారు, కానీ సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు, నేను కాదు చేసేది, భగవంతుడు నా చేతి చేస్తున్నాడు, ఈ ఫలితాన్ని నాకు అంటావు, ఎందుకంటే భగవంతుడి ఆదేశాన్ని అనుసరించి ఈ పని చేస్తున్నాను అని కర్తృత్వం కర్తృత్వ భావనను భగవంతుడికి వదిలిపెట్టేసి కేవలం ఆ పని తను చేయాలి కనుక చేస్తున్నాడు. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన, ఫలితం మీద ఆశ పెట్టుకోకూడదు, మన పని చేయాలి, మన ధర్మం. ఆ పరిస్థితిలో ఉన్నవాడు నిష్కామకర్మ చేయగలడు. నిష్కామకర్మ వల్ల జ్ఞాని అవుతాడు, జ్ఞాని మోక్షం పొందుతాడు. అటువంటి అది ఆ ఫలితం ఎప్పుడు వస్తుంది? జన్మాంతర సంస్కారంతో వస్తుంది. ఇంకోటి ఏంటంటే నిష్కామ కామ్యకర్మలు చేసేవాళ్ళు ఆ వాడు చేసిన పుణ్యఫలాన్ని అనుసరించి భువర్లోకంలో, అంటే అందరూ భూలోకంలో ఉన్నాం, అనంతరం వాళ్ళు ఏం చేస్తారు? భువర్లోకానికి పెడతారు, స్వర్లోకానికి పెడతారు, మహర్లోకానికి పెడతారు, అంతవరకు పెడతారు. భువర్లోకం, భువర్లోకం, మహర్లోకం. భూలోకంలో ఉన్నవాళ్ళు వాళ్ళు చేసే పుణ్యఫలాతో పుణ్యఫలాన్ని బట్టి భువర్లోకానికి వెళుతూ వెళ్ళవచ్చు, స్వర్గలోకం స్వర్లోకానికి వెళ్ళొచ్చు, మహర్లోకానికి, మూడు లోకాలు. మనం ఇక్కడ భూలోకంలో ఉన్నాం, దీనిపైన భూలోకం, భువర్లోకం, స్వర్లోకం, మహర్లోకం, జనలోకం, తపోలోకం, సత్యలోకం, ఏడున్నాయి. ఏడిట్లో మొదటిది మంది. అంచేత ఈ లోకంలో ఉండి అందరికీ ఉపకారం చేస్తూ, పుణ్యకర్మలు చేస్తూ, దాన ధర్మాలు చేస్తూ, భగవంతుడు ఇచ్చిన ఆయుర్దాయాన్ని స సద్వినియోగం చేస్తూ ఉండేవాళ్ళు తప్పనిసరిగా వాళ్ళ యొక్క తమ పుణ్య ఫలితాన్ని బట్టి వాళ్ళు ఈ లోకం నుంచి భువర్లోకానికి పెడతారు. ఇంకా బాగా తప మంచి ఫలితాలు పొందిన వాళ్ళు స్వర్లోకానికి పెడతారు. ఇంకా మంచి ఫలితాలు పొందితే ఇది ఒక భాగం. ఇంకా నిష్కామకర్మలు చేసేవాళ్ళు ఏం చేస్తారు? నిష్కామకర్మలు చేసేవాళ్ళు సర్వం శ్రీ పరమేశ్వరార్పణ వస్తున్న నిమిత్త మాత్రమే అనే భావంతో అనుకోవటం కాదు, ఆచరణలో ఉండాలి. అలా చేయగలిగిన వాళ్ళు జనోలోక, తపోలోక, సత్యలోకాలు పొందుతారు. జనోలోకం, తపోలోకం, సత్యలోకం. సత్యలోకాన్ని పెడితే మళ్ళీ వచ్చే పని లేదు, మోక్షం. ఇంకా మనకు భగవంతుడు ఈయన ఏం చేశాడు? తన తపశక్తిలో ఆయన పొందిన శక్తితో చతుర్ముఖ బ్రహ్మ సృష్టి ప్రారంభించాడు. సృష్టి ప్రారంభించి ఆయన మొట్టమొదటిగా విశేషమైనటువంటి సృష్టిని ప్రారంభిస్తూ ముందు ప్రాకృత వైకృత సృష్టించాడు. అంటే విశ్వమంతా మాయావరణమైంది, మాయావరణంలో ఉన్నటువంటి విశ్వాన్ని దానికి రూపం తీసుకురావాలి అని ఆయన ప్రారంభం చేశాడు. దానికి ప్రకృతి, దానిలో కలిగే వికృతి, వీటి దృష్టితో ఆయన ఏం చేశాడు? మొట్టమొదట మహత్తత్వాన్ని సృష్టించాడు. మహత్తత్వం, ఆ మహత్తత్వంలోంచి అహంతత్వం వచ్చింది. అహంతత్వం, అహంతత్వం రెండవది. ఈ అహంతత్వంలోంచి ప్రత్యేకంగా పంచతన్మాత్రలు వచ్చాయి, అది మూడవది. పంచభూతాలు, పంచతన్మాత్రలు. తర్వాత పంచమహాభూతాలు, ఇంద్రియాలు, అది నాలుగవది. ఇంద్రియాలకు అధిష్టాన దేవతలు ఉన్నారు, పంచతన్మాత్రలకు అధిదేవతలు. వాళ్ళు ఆ అధిదేవతలను సృష్టించారు, అది ఐదవది. తర్వాత అవిద్య ఏర్పడింది, అజ్ఞానం, మోహం, మూర్ఖత్వం, అది కూడా ఆయన సృష్టించిందే, అది ఆరవది. ఇది తామిశ్రం, అంధతామిశ్రం, తమము, మోహము, మహామోహము అని రకాలుగా ఉంటుంటుంది. ఆ విధంగా మహత్తత్వం, అహంతత్వం, పంచనాత్మ పంచతన్మాత్రలు, ఇంద్రియాలు, ఇంద్రియాధిష్టాన దేవతలు, అవిద్య ఏర్పడ్డాయి. ఆ తర్వాత ఏమైంది? ఆ విశేషమైన తత్వాన్ని తత్వంతో ఆయన వైకృత సృష్టి ప్రారంభించాడు. వైకృత సృష్టి అంటే ఏమిటి? వనస్పతులు, ఓషధులు, లతలు, త్వక్సారములు, విరుధములు, ద్రుమములు. వనస్పతులు అంటే పుష్పాలు లేకుండా ఫలితాన్ని ఇస్తాయి. రావి చెట్టు, మేడి చెట్టు, పనస, మర్రి. ఓషధులు పుష్పించి ఫలిస్తాయి. వరి, గోధుమ, శనగ ఇలాంటి నవధాన్యాలు. లతలు వృక్షాదులను ఆశ్రయించుకుని పెరుగుతుంటాయి. ఇవి మాలతి, మల్లె, దొండ, దొండపాదు కూడా అంతే కదా. అందుకే త్వక్సారములు పైభాగం చర్మం అంటే పై కఠినంగా ఉండేవి అవి, చెరకు, వెదురు ఇలాంటివి. తర్వాత విరుధములు, ఇవి నేల మీద పాకుతూ బాగా బరువైన పండ్లు ఇస్తుంటాయి. కర్బూజా, తర్బూజా, గుమ్మడి ఇవి. ఆనప కూడా అంతే. ఇంకా ద్రుమములు పుష్పించి ఆ పుష్పస్థానంలోనే ఫలాలను ఇస్తాయి. మామిడి, నేరేడు అంటే పుష్పాలకి విలువ ఉండదు, అప్పుడు పుష్పమే ఫలం అయిపోతుంది. మామిడి, నేరేడు, జంబు. ఇంకా ఈ విధంగా చేస్తూ ఆయన దశవిధ సృష్టిని అందించారు. మహత్తు, అహంత, పంచభూతాలు, పంచ అంటే పంచభూతాలు పంచేంద్రియాలు వస్తాయి. పంచతన్మాత్రలు, శబ్దస్పర్శ రూపరసగంధాలు, వాటి అధిష్టాన దేవతలు, అవిద్య, వైకృత సృష్టి, షడ్విధ వైకృతములు, అదే చెప్పాం కదా వనస్పతి, ఇవన్నీ కూడా. ఎనిమిదోది ఏమిటి? తిర్యక్కులు. తిర్యక్కులు అడ్డంగా సంచరించేవి పశువులన్నీ కూడా, పశువులు జంతువులు ఇవన్నీ కూడా తిర్యక్కులు. తొమ్మిదోది మానవులు. మానవులు మానవులు ఉన్నత స్థితి నుంచి ఊర్ధ్వ ఊర్ధ్వస్థితికి వెళ్ళే ఉన్నత స్థితికి చేరుకునేవాళ్ళు. దృష్టి అలా ఊర్ధ్వంగా ఊర్ధ్వంగా ఉంటుంది. అంటే వీళ్ళు ఇలా నిలువుగా ఉంటారు. తిర్యక్కులకు వ్యతిరేకంగా ఉంటారు వీళ్ళు. వీళ్ళు బుద్ధిజీవులు. అలాగే వీళ్ళకి భావన, భాషణ, ఆచరణ మూడు త్రికరణాలు ఇచ్చాడు భగవంతుడు. అంటే వాడు ఉన్నత స్థితి నుంచి ఉన్నత స్థితికి పెడతాడు ఈ మూడితో. ఇంకా దశమ సృష్టి ఏమిటి? పదో సృష్టి దేవతలు, తేజోరూపులు. ఈ విధంగా దశ రూపాల్లో ఆయన సృష్టిని చేశారు. ఇది శ్రీమద్భాగవతే మహాపురాణే పారమహంస్యాం సంహితాయాం తృతీయ స్కంధే దశమోధ్యాయః. స్వస్తి.